విజయనగరం జిల్లా రాజాం నగర పంచాయతీ పరిధిలో పాలకొండ రోడ్డులో ఉన్న లక్ష్మీనారాయణ ఆగ్రో ఇండస్ట్రీస్ రైస్ మిల్ వద్ద వాచ్మెన్ పై లారీ డ్రైవర్ల దాడి.
విజయనగరం జిల్లా రాజాం నగర పంచాయతీ పరిధిలో పాలకొండ రోడ్డులో ఉన్న లక్ష్మీనారాయణ ఆగ్రో ఇండస్ట్రీస్ రైస్ మిల్ వద్ద వాచ్మెన్ పై లారీ డ్రైవర్లు దాడి. ఇక్కడ మద్యం తాగవద్దు అనడంతో వాచ్మెన్ పై దాడి చేసిన లారీ డ్రైవర్లు. దాడి చేసిన ఘటనలో వాచ్మెన్ ముత్యాల నాయుడు మృతి చెందాడని ఆరోపించిన కుటుంబ సభ్యులు, బంధువులు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు దోషులను అదుపులోకి తీసుకున్నామని రాజాం రూరల్ సీఐ ఉపేంద్ర తెలిపారు. వీరిద్దరూ విశాఖపట్నం జిల్లాకు చెందిన వారని, ఊకలోడు ఎత్తేందుకు వచ్చి మిల్లు వద్ద మద్యం తాగుతున్న డ్రైవర్లను వాచ్మెన్ నిరాకరించాడు. దీంతో వాచ్మెన్ పై దాడి చేశారని, వాచ్మెన్కు తీవ్ర గాయాలు కాగా చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలిపారు. దోషులను అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఆగస్టు పద్నాలుగో తారీఖు రాత్రి సుమారు పదకొండు పదకొండున్నర సమయంలో మన సంతకవిటి మండలం పనుగుటివలస గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణ ఆగ్రో ఇండస్ట్రీస్ రైస్ మిల్ దగ్గర వాచ్మెన్గా పనిచేస్తున్నటువంటి కోడూరు ముత్యాల నాయుడు అనే ఒక వృద్ధునిపై ఆ సమయంలో ఆ మిల్లు దగ్గరికి ఊక లోడ్ చేసుకునే నిమిత్తం వచ్చినటువంటి రెండు లారీ డ్రైవర్లు ఇద్దరు కూడా దాడి చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఆ వాచ్మెన్ ఆయన గాయపడడం జరిగింది. ఆయన ట్రీట్మెంట్ పొంది డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మొన్న ఆరో తారీఖు రాత్రి ఆయన చనిపోవడం జరిగింది. దానిపై ఎవరైతే ఆయనపై దాడి చేసి ఆయన మృతికి కారణమయ్యారో వాళ్ళపైన కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళిద్దరినీ కూడా నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకొని రిమాండ్ నిమిత్తం ఈరోజు తరలించడం జరుగుతుంది. వీళ్ళు ఇద్దరు కూడా విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలానికి చెందిన వ్యక్తులు. వీళ్ళిద్దరు కూడా మద్యం సేవించున్నారు. ఆ సమయంలో ఎవరైతే ఈ వాచ్మెన్ ఉన్నారో ఈ వాచ్మెన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక్కడ తాగొద్దు, ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అని గట్టిగా గదమాయించడం జరిగింది. దాంతో ఇద్దరు కూడాను విచక్షణ రహితంగా వృద్ధునిపై దాడి చేయడంతో ఆయన కాలి ఎముక అనేది విరిగిపోయింది, తొడ ఎముక. ఆ తర్వాత దానికి సర్జరీ కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఆయన ఆ తనకు తగిలిన ఈ గాయాల వలన మరణించడం జరిగింది. తదుపరి దర్యాప్తు కొనసాగిస్తాం. Thank you. వీళ్ళిద్దరు కూడా ఆ ఆనందపురం మండలం, విశాఖపట్నం జిల్లా సిర్లపాలెం విలేజ్కి చెందిన వాళ్ళండి. ఒక ఆయన పేరు బూర్ల నాగరాజు, ఈయన ఒక లారీ డ్రైవర్గా వచ్చాడు. అదేవిధంగా కోరాడ చిన్నప్పలనాయుడు అని చెప్పేసి అని ఈయన ఒక డ్రైవర్గా లారీకి రావడం అనేది జరిగింది. ఈయనతో పాటు మరి కొంతమంది లేబరు కళాశాలు అక్కడ ఉన్నారు. ఎప్పుడైతే గొడవ జరుగుతుందో ఈ మిగిలిన కళాశాలు తర్వాత అదేవిధంగా లారీకి ఉన్నటువంటి క్లీనర్లు వీళ్ళు వెళ్ళి అక్కడి నుంచి విడదీసి ఈ ముసలాయన్ని విడిపించి పక్కన పెట్టడం అనేది జరిగింది. కానీ.